Hi hello welcome to R Telugu entertainment. Lemon water పొద్దున్నే నిమ్మనీళ్ళు తాగే అలవాటు మీకు ఉందా? అయితే ఇది మీరు తెలుసుకోవాల్సిందే. ఉదయం నిద్ర లేవగానే ఖాళీ కడుపుతో నిమ్మరసం నీటితో కలిపి తాగే అలవాటు చాలామందికి ఉంటుంది. ఈ అలవాటు అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ దీనివల్ల పలు దుష్ప్రభావాలు కూడా ఉన్నాయనే సంగతి మర్చిపోకూడదు. నిమ్మరసం అమృతం లాంటిది, కానీ అది అధికమైతే విషపూరితంగా మారుతుంది. నిజానికి కొంతమంది నిద్ర లేవగానే ఖాళీ కడుపుతో నిమ్మరసం నీటిలో కలిపి తాగుతూ ఉంటారు. ఈ అలవాటు అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ దీనివల్ల పలు దుష్ప్రభావాలు కూడా ఉన్నాయనే విషయం మర్చిపోకూడదు. నిమ్మరసం అమృతం లాంటి లక్షణాలను కలిగి ఉంటుంది, కానీ అధికమైతే విషపూరితంగా మారుతుంది. నిజానికి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే కోరికతో చాలామంది వివిధ ఆరోగ్య చిట్కాలను అనుసరించడం సహజం. కానీ వాటి నుండి లభించే ప్రయోజనాలతో పాటు దుష్ప్రభావాలను కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా నిమ్మరసం అందరికీ మంచిది కాదు. కాబట్టి దీని వినియోగం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయో ఇక్కడ తెలుసుకుందాం. ఖాళీ కడుపుతో నిమ్మరసం తాగడం వల్ల ఎముకలు బలహీనపడతాయి. నిమ్మకాయలోని ఆమ్లత్వం ఎముకలలోని కొవ్వును తగ్గించి వాటిని బలహీనపరుస్తుంది. ఇది వయసు పెరిగే కొద్దీ ఎముక సమస్యలకు దారితీస్తుంది. ఫలితంగా కడుపులో మంట, వాంతులు, అపానవాయువు వంటి సమస్యలు వస్తాయి. నిమ్మకాయలోని ఆమ్లత్వం డెంటిన్ను దెబ్బతీస్తుంది. ఇది పళ్లను సున్నితంగా మారుస్తుంది. ఇది దంతాల బలాన్ని తగ్గిస్తుంది. ఖాళీ కడుపుతో నిమ్మరసం తాగడం వల్ల డీహైడ్రేషన్ సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. నిమ్మరసంలోని ఆస్కార్బిక్ ఆమ్లం అధికంగా ఉండటం వల్ల మూత్ర విసర్జన పెరుగుతుంది. కాబట్టి నిమ్మరసం మితంగా మాత్రమే తీసుకోవాలి. ఖాళీ కడుపుతో నిమ్మరసం తాగడం వల్ల కడుపులో అధిక ఆమ్ల ఉత్పత్తి జరుగుతుంది. ఇది ఆమ్లత్వం, గుండెలో మంట, వాంతులు, గ్యాస్ వంటి సమస్యలకు దారితీస్తుంది. నిమ్మకాయలోని కొన్ని లక్షణాలు మూత్రపిండాలపై ఒత్తిడిని పెంచుతాయి. అందువల్ల ఖాళీ కడుపుతో నిమ్మరసం తీసుకోవడం అంత మంచిది కాదు. నిమ్మలోని సిట్రిక్ యాసిడ్, ఆక్సలేట్లు మూత్రపిండాల్లో రాళ్ల ప్రమాదాన్ని పెంచుతాయి. ముఖ్యంగా మూత్రపిండాల సమస్యలు ఉన్నవారిలో ఇది చాలా ప్రమాదకరం. అందుకే భోజనం తర్వాత నిమ్మరసం తాగాలి. ఇలా చేయడం వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావాలు ఉండవు. నిమ్మరసం ఎక్కువగా తాగడం వల్ల వీరేచనాలు, వికారం, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఇది శరీరం గ్రహించగలిగే దానికంటే ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. నిమ్మరసంలోని ఆమ్లత్వం గొంతులోని శ్లేష్మ పొరను చికాకు పెడుతుంది, గొంతు నొప్పికి కారణమవుతుంది. మరిన్ని యూజ్ఫుల్ అండ్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్ Telugu entertainment.